నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆదాబ్ హైదరాబాద్ అన్ని పేపర్లోని ప్రధాన వార్తలను ఒకసారి మనం విశ్లేషణ చేసుకుందాం. దానికంటే బిఫోర్గా ఒక విషయాన్ని మనం ఆలోచించాల్సిన సందర్భం ఉన్నది, ఆలోచింపజేసే సందర్భం ఉన్నది. ఇది ప్రతి ఒక్కరికి అవసరమైన సందర్భం. విశారదన్ మహారాజు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి న్యాయం జరగాలని, వాళ్ళంతా రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని చెప్పేసి పాదయాత్ర చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఆయన చేసేటువంటి పరిణామాలలో చాలా స్కూళ్ళకు, గవర్నమెంట్ స్కూళ్ళకు దూరాల నుంచి తల్లిదండ్రులు పంపించడానికి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఎంతో డబ్బులు ఖర్చు పెడుతుందని చెప్పేసి అంటారు. కాబట్టి ఆ దగ్గర 26,000 స్కూళ్ళకు పైచిలుకు ఉన్నాయి. వాళ్ళన్నిలో పిల్లలంతా సకాలంగా బడికి రావాలంటే బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రంలో ఎంఆర్ఓ వాళ్ళకి వినతి పత్రాలు ఇస్తా ఉన్నారు. అంటే ఈ రోజు ప్రజల పక్షాన ఉండాల్సిన నాయకులేమో ఎక్కడో ఉన్నారు. కానీ ఏ అధికారం లేకున్నా ఏం లేకున్నా ప్రజల బాగోగులు చూసుకుంటూ వాళ్ళకి ఏదైతే కావాలనో తెలుసుకుంటూ వాళ్ళని తీర్చాలని చెప్పేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తున్న విశారదన్ మహారాజుకి మాత్రం TRnijam నుంచి సెల్యూట్ చేస్తాను సార్. ఎందుకంటే ఈ రోజు రవాణా సౌకర్యాలు లేక ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ ఏమో రవాణా సౌకర్యాలు కల్పించి ఆ పిల్లలను తీసుకుపోయి ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పించుకుంటున్నారు. గవర్నమెంట్ పిల్లలకు పోదాం అంటే సరిగ్గా వసతులు లేవు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి అక్కడి నుంచి రావడానికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ సంబంధిత ప్రతి మండలంలో మండల ఎంఆర్ఓలకు ఇస్తాను. దీనిపైన విద్యాశాఖకు సంబంధించిన అధికారులు కానీ ముఖ్యమంత్రి కానీ చొరవ తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని అడుగుతాను సార్. ఎందుకంటే ఇది పేద పిల్లలను బడులు బాగు చేస్తామని చెప్పేసి అంటారు, వాళ్ళకి అన్ని విధాలుగా ఆర్థికంగా సహాయంగా ఉంటామని చెప్పేసి అంటారు. కాబట్టి వాళ్ళ రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తే అన్ని విధాలుగా బాగుంటది, అది కూడా వర్ధిల్లుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ఇంకో విషయం కూడా మనం ఆలోచించాలి. ఈ రోజు రాజకీయ నాయకులంతా ఒకటే చెప్తాండ్రు, ఏంటంటే మీ సేవ చేయడానికి రాజకీయాలలోకి వచ్చినాం, ప్రజలకు సేవ చేస్తాం, ప్రజలు మా బిడ్డలు లాంటి వాళ్ళు, ప్రజలకు ఏమైనా మేము ఆదుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి చాలా మంది నమ్ముతారు, వీళ్ళు నిజంగా సేవ చేయడానికి వచ్చారని చెప్పేసి. ఈయన కొద్ది మంది ఓట్లు వేస్తారు, ఆయన కొద్ది మంది ఓట్లు వేస్తారు, ఎవరిని ఒకరు చట్టసభలో పంపిస్తారు. చట్టసభలో పంపించిన తర్వాత ఈ నాయకులంతా మేము ప్రజల కోసమే పనిచేస్తాం, మా నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, ఎవరికి ఆపద వచ్చినా కూడా మేము కంటికి రెప్పలా కాపాడుకుంటాం అని చెప్పేసి చెప్తా ఉంటారు. అంటే అలాంటి చేసే నాయకులు కూడా ఉన్నారు. ఇక్కడ మన వాస్తవానికి ఏంటంటే భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఒక వ్యక్తి మనకు ఒక వీడియో రూపంలో పంపించిండు. అది ఎక్కడంటే మొగుళ్లపల్లి మండలం.
మొగుళ్లపల్లి మండలానికి సంబంధించి ఆయన అడ్రస్ ఒక్కసారి తీసుకుందాం. గుడిపాక అనిల్ చూద్దాం. గుడిపాక అనిల్ అనే వ్యక్తి పాత ఇసిపేట, మొగుళ్లపల్లి మండలం ఆ వాస్తవుడు, ఎస్సీ కాలనీకి చెందినటువంటి ఆ వ్యక్తి గత 2 సంవత్సరాల క్రితం ఒక స్లాబ్ పై నుంచి కింద పడ్డాడు. కింద పడ్డ తర్వాత ఆయన మెడ నరాలు, మెడ ఇరిగిపోయింది, నడుము గిట్ల దెబ్బ తగిలింది. 2 సంవత్సరాల నుంచి మంచానికే పరిమితమైండు. ఆయనను ఆదుకున్న నాదుడు ఇంతవరకు ఎవరు లేరు. ప్రభుత్వం నుంచి పెన్షన్ రాదు, ఏం లేదు. పాపం ఉండడానికి చిన్న ఇల్లు కట్టు, చిన్న ఇల్లు, కుటుంబ ఆర్థికంగా చితికిపోయింది. ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఆదుకోవడానికి ఏ ఒక్క రాజకీయ నాయకుడు ముందుకు రాలేదు. ఇప్పుడున్నటువంటి నాయకులు వచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కుటుంబం గడవడం కాబట్టి, ఎందుకంటే కుటుంబానికి పనిచేసే వ్యక్తి చనిపోయిండు, సారీ, మూలలు పడిపోయిండు. కుటుంబానికి ఆ బాధ్యతలంతా ఆ ఇంటి ఇల్లాల పైన పడ్డాయి. ఇద్దరు పిల్లలను సాకలేక, భర్తకు సేవ చేయలేక ఇబ్బందులకు గురైతుంది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఆడున్న పెద్దలకు తెలియజేస్తాం సార్. ఇది మీ దృష్టికి వచ్చిందో రాలేదో మాకైతే తెలియదు. మీ దృష్టి దాకా వచ్చిందో రాలేదో మాకైతే తెలియదు సార్. మాకు దాకా ఈ విషయం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ పైన ఒకసారి దృష్టి చేసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు సార్. ఈ TRnijam నుంచి మీకు ఒకసారి చిన్న విన్నపాన్ని తెలియజేస్తాను. వాళ్ళ కుటుంబానికి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి రిక్వెస్ట్ చేస్తాను సార్. వాళ్ళ యొక్క బాధను ఒకసారి మనం విందాం.
నమస్కారం. నా పేరు కవిత, మా ఆయన పేరు అనిల్. మాది పాతిస్పేట, మొగుళ్లపల్లి మండలం, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. మా దురదృష్టవశాత్తు మా ఆయన పక్కపొంటి వాళ్ళ బిల్డింగ్ మీద నిద్రపోతుండగా కిందికి దిగుతుండగా కాలు జారి కింద పడ్డారు. దాంతో మెడలు ఇరిగి మొత్తం పూర్తిగా స్పర్శ కోల్పోవడం జరిగింది. దాంతో కాళ్ళు చేతులు ఏం స్పర్శ లేదు. ఇప్పటికే 2 సంవత్సరాలు అవుతుంది. డాక్టర్లు కూడా అంతంత మాత్రమే అని చెప్పేశారు. ఇంతకుముందు ఆయన పని చేస్తేనే మా ఇంట్లో జీవనోపాధి. మాకు ఇద్దరు పాపలు. ఆయనకు మాకు 2 సంవత్సరాలు అవుతుంది. దాంతో మాకు బతకడమే చాలా ఇబ్బందిగా ఉన్నది. పిల్లల్ని పోషించలేక, అతన్ని చూసుకోలేక, నేను పనికి వెళ్ళలేక మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. మాకంటూ ఏ సపోర్ట్ లేదు. మమ్మల్ని అంటూ చూసిన వాళ్ళు లేరు, మా దగ్గరికి వచ్చిన వాళ్ళు లేరు.
మా కోసం ఎవరు ఏ సాయం చేయలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఉన్నది, ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు.
కనీసం ఉదాహరణ గుర్తు కూడా ఎవరికి లేదు.
ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఆయనను పట్టించుకున్న దాఖలాలు ఎవరు లేరు.
మందలిచ్చిన కూడా ఎవరు లేరు.
ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న పెద్దలు ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆయన హాస్పిటల్కి సంబంధించి ఒక ట్రీట్మెంట్ ఇప్పిస్తారని చెప్పేసి, ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్.
ఇక్కడ పోషిస్తే కానీ, పని చేస్తేనే మాకు ఇంత ఆస్తులు అంటూ ఏం లేవు.
వాళ్ళు ఎస్సీ సామాజిక వర్గానికి, దళిత సామాజిక వర్గం చెందిన వ్యక్తులు, వాళ్ళు బాగా వెనుకబడ్డ వర్గానికి చెందిన వ్యక్తులు.
మాకు
అక్కడ వ్యక్తులు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మరొకసారి TRnijam నుంచి అక్కడ ఉన్నటువంటి పెద్దలను తెలియజేస్తాను సార్.
ఏ బతకడం ఎంత ఇబ్బందిగా ఉందో అది చూస్తేనే అర్థమవుతుంది.
ఇది అందరి దృష్టికి పోవాలి, వాళ్ళ కుటుంబానికి ఆదుకోండి వాళ్ళు.
మాకంటూ ఏ సపోర్టు ఎవరు సాయం చేయలేదు.
ఎందుకంటే ఈరోజు
2 సంవత్సరాలు అవుతుంది.
భర్తలు ఉండంగానే కుటుంబాలు, భార్యలు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి.
దాంతో
అలాంటి సందర్భంలో భార్య పాపం వాళ్ళ బాధ్యతలన్నీ భుజాల పైన వేసుకొని పుట్టెడు దుఃఖంతో ఉన్నది.
పోషించుకోవడం, నాకు చాలా దయచేసి అందరినీ చూసి ఏమన్నా సాయం చేయగలరని కోరుకుంటున్నా.
ఆ కుటుంబానికి ఆసరగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ఉన్నటువంటి పెద్దలందరినీ తెలియజేస్తాను. మీకు వీలైతే వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటారని చెప్పేసి ఆడ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కూడా ఆ కుటుంబానికి భరోసా కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతాను సార్.
మా వాడు తినలేడు, తిరగలేడు, కనీసం ఒక మనిషి ఎంబడి ఉన్నప్పుడే అతను చేసుకోలేడు.
దయచేసి ఆ కుటుంబాన్ని కొంత కొంత పాలు మీరు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి మళ్ళొక్కసారి తెలియజేస్తాను సార్.
ఈ చేతులు కూడా పనిచేయవు, ఈ కాళ్ళు కూడా అతనికి.